కెన్నడీ space పోర్ట్ నుంచి నిన్న సాయంత్రం పొద్దుపోయిన తర్వాత నాసా తరపున నలుగురు వ్యోమగాములు ISS కు ప్రయాణమయ్యారు. ఇప్పటికే వారి లాంచ్ వాయిదాలు పడుతూ వస్తోంది. వాతావరణం కారణంగా చివరకు సోమవారం లభించిన విండోను ఉపయోగించుకున్న నాసా space ఎక్స్రేస్ హర్స్ అని చెప్పుకునే ఫాల్కన్ రాకెట్ ద్వారా లాంచ్ చేసింది. దీని పేరు క్రూ 8 అని చెబుతున్నారు. క్రూ 8 అంటే 8 మంది వ్యోమగాములు ప్రయాణిస్తారని కాదు, సదరు రాకెట్ ద్వారా astronauts ని 8వోసారి పంపించడం అన్నమాట. తాజాగా అంతరిక్షానికి వెళ్లిన వ్యోమగాములలో ఓ మహిళ కూడా ఉన్నారు. వారంతా 6 నెలల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో పరిశోధనలు చేసి తిరిగి భూమికి వస్తారు. అయితే వాతావరణం సహకరించని కారణంగా గతంలో రాకెట్ లాంచ్ చివరి నిమిషంలో బ్రేక్ వేశారు. ఇప్పుడు విజయవంతంగా నింగిలోకి దూసుకుపోయింది క్రూ 8 రాకెట్. ఇందులో ISS కు సంబంధించిన సరుకులు కూడా ఉండటం విశేషం. అయితే ఓ 10 నిమిషాలలో అంతరిక్షంలోకి దూసుకుపోతున్న వ్యోమగాముల ప్రయాణాలను చూస్తే ముచ్చట వేయకుండా ఉండదు. కానీ అంతరిక్షం ఎవరికీ సహకరించదు, పైగా అత్యంత ప్రమాదకరమైనది కూడా అని చెప్తున్నారు. నాసాకు సంబంధించి దాని కాంట్రాక్టులన్నీ అమెరికా ప్రైవేట్ అంతరిక్ష సంస్థ spacex కంపెనీకి అప్పచెప్పింది. అయితే రాబోయే గగన్యాన్ అంతరిక్ష యాత్ర సక్సెస్ తో మన దేశ అంతరిక్ష సంస్థ ఇస్రో సైతం మానవ సహిత యాత్రలకు రంగం సిద్ధం చేసుకుంటోంది. అంతేకాదు, మనదంటూ ఓ space station నిర్మాణాన్ని కూడా ఇస్రో ప్లాన్ చేస్తోంది. దాని పేరు Bharat space station. Gaganyaan project success కాగానే ఆ పనులన్నీ మొదలు కానున్నాయి. ఈ నేపథ్యంలో అంతరిక్షంలో వ్యోమగాముల జీవన విధానం ఎలా ఉంటుంది, అక్కడి సమస్యలు ఎలా ఉంటాయి, ఎంత విచిత్రంగా ఉంటుందన్న విషయాలపై ఒక లుక్ వేద్దాం. ఉదాహరణకి ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్న ఏకైక అంతరిక్ష కేంద్రం ISS మాత్రమే. అది త్వరలోనే రిటైర్మెంట్ తీసుకోబోతోంది. అందుకే చైనా తనకు సొంతంగా ఓ space station నిర్మించే పనులు మొదలుపెట్టింది. అయితే ఇవాళ మానవాళికి సేవలందించిన ISS భూమికి సుమారు 400 కిలోమీటర్ల ఎత్తులోని స్థిర కక్షలో తిరుగుతూ ఉంటుంది. దీనిని అమెరికా, రష్యా మరికొన్ని దేశాల సహకారంతో నిర్మించారు. ఈ నిర్మాణం పేరే international space station, సింపుల్ గా ISS అంటారు. ఈ space station గత 2 దశాబ్దాలకు పైగా భూమి చుట్టూ తిరుగుతోంది. చూడ్డానికి ఇది చాలా చిన్నగా కనిపిస్తుంది, కానీ ఓ ఫుట్బాల్ ఇండోర్ స్టేడియం కన్నా తక్కువేమీ కాదు. దీని మొత్తం బరువును తూకం వేస్తే 4,20,000 కిలోగ్రాములు తూగుతుంది. అంటే సుమారు 300 కార్ల బరువు ఎంత ఉంటుందో అంత బరువు ఉంటుందన్నమాట.
దీనిని చూస్తే ఇంత పెద్ద పరిమాణంగా నిర్మాణం భూమి నుంచి ఆకాశంలోకి ఎలా వచ్చిందన్న అనుమానం కూడా రాకుండా ఉండదు. ప్రపంచంలో ఇప్పటి వరకు తయారైన మానవ నిర్మాణాలకు అయిన ఖర్చులో ఇదే అత్యంత ఖరీదైనది. ఈ మొత్తం నిర్మాణానికి ఇప్పటి వరకు $150 బిలియన్ ఖర్చు చేశారు. ఇంకా చేస్తూనే ఉన్నారు. మనకు అనుభవంలో లేని ఓ కొత్త ప్రపంచాన్ని శాస్త్రవేత్తలు తమ ప్రయోగాల కోసం నిర్మించుకున్నారు. ఇలాంటి మరో నిర్మాణం అంతరిక్షంలో మరెక్కడా లేదు. చైనా నిర్మిస్తున్న space station ఉంది, కానీ ఇంకా ప్రాథమిక దశలోనే ఉంది. ఇందులో ఉండాలంటే మనుషులకు ప్రత్యేక శిక్షణ అవసరం. గురుత్వాకర్షణ శక్తి ఏ మాత్రం లేని space స్టేషన్లో జీవించడం అంత మామూలు విషయం అయితే కానే కాదు. అన్నీ ప్రత్యేకంగా ఉంటాయి. ఇందులో ఉండి ప్రయోగాలు జరిపే దేశ దేశాల పరిశోధకులకు ఆహారం, నీరు, ఆక్సిజన్ అన్ని ప్రత్యేకమైన పద్ధతులలో అందుతూ ఉంటాయి. అసలు అంత పెద్ద పరిమాణంలో ఉండే ఐఎస్ఎస్ ను భూమి మీద నుంచి అంతరిక్షంలోకి ఎలా తీసుకువెళ్లారన్నది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఓ ఫుట్బాల్ స్టేడియం లాంటి ఈ అతిపెద్ద నిర్మాణంలో ఎక్కువ భాగం సోలార్ ప్యానెల్లే ఆక్రమించుకుని ఉంటాయి. అంతంత పెద్ద సోలార్ ప్యానెళ్లను ఒక్కటొక్కటిగా తీసుకుపోయి అసెంబ్లింగ్ చేస్తారు. astronauts ఉండే ప్రధాన భాగం గురించి తెలిస్తే మైండ్ బ్లాంక్ అయిపోతుంది. అది 6 బెడ్రూమ్ ఫ్లాట్ అంతగా ఉంటుంది. వీటన్నింటినీ జోడించుకుని ఉండే international space station భూమి చుట్టూ గంటకు 27,500 కిలోమీటర్ల వేగంతో తిరుగుతూ ఉంటుంది. ఇది ఎంత స్పీడ్ అంటే ఏ స్పీడ్తో భూమిని ప్రతిరోజు 16 సార్లు చుట్టేస్తుందన్నమాట. గమ్మత్ ఏంటంటే భూమి గురుత్వాకర్షణ శక్తికి అందకుండా తన కక్షలోనే ఉంటూ ఒక్కసారి కూడా పక్కకు తప్పుకోకుండా గత 24 సంవత్సరాలుగా తిరుగుతూనే ఉంది. ఇందులో నివసించడం అనేది కేవలం ప్రయోగాలు నిర్వహించడం కోసమే అన్న ఉద్దేశంతో ఐఎస్ఎస్ నిర్మాణం జరిగింది. అమెరికా, రష్యాలు నిర్మించిన ఈ పరిశోధనశాలను space లేబొరేటరీ అని కూడా అంటారు. ఈ లేబొరేటరీలో భూమి నుంచి తీసుకొచ్చిన వస్తువులపై ప్రయోగాలు జరుపుతూ ఉంటారు. ఈ ప్రయోగాలతో పాటు భూమి మీద ఏర్పడే ప్రకృతి వైపరీత్యాలను కూడా గమనిస్తూ రాబోయే ప్రమాదాలను గుర్తించడం, భూమిపై ఉన్న వారిని హెచ్చరించడం కూడా ఇక్కడి శాస్త్రవేత్తలు చేస్తూ ఉంటారు. అలా చేయడం ద్వారా అతిపెద్ద నష్టాన్ని కూడా నివారించడం సాధ్యపడుతుంది. అమెరికాను ముంచేసే మంచు తుఫాన్ల గురించిన పలు విషయాలు ఇక్కడి నుంచి కనిపెట్టడంతో ప్రమాదాలు గణనీయంగా నివారించబడ్డాయి. అంతేకాదు, భవిష్యత్తులో భూమిపైనే కాకుండా ఇతర గ్రహాలపై జీవించాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రయోగాలు, రీసెర్చ్ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఐఎస్ఎస్ లో మొత్తం 6 astronauts కు తక్కువ కాకుండా నిరంతరం మనుషులు ఉంటారు. వీరు ఇక్కడ జీవించేందుకు అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేశారు. వివిధ విభాగాలలో వీరు చేసే ప్రయోగాలకు సంబంధించిన అన్ని అవసరాలు ఐఎస్ఎస్ లో కల్పించబడ్డాయి. స్నానాదులతో సహా ఎక్సర్సైజులు, అన్నపానాలకు సంబంధించి ప్రణాళికాబద్ధంగా ఏర్పాట్లు చేశారు. వీరికి టైం పాస్ కోసం ఎంటర్టైన్మెంట్, ఇంటర్నెట్ సౌకర్యంతో సహా అన్ని విధాలుగా ఐఎస్ఎస్ లో అమర్చారు. ఐఎస్ఎస్ క్యాప్సూల్స్ లాంటి ఇళ్లలో అన్నీ ఉంటాయి. ఏదైనా లేదు అంటే కేవలం భూమిపై లభించే గ్రావిటీ మాత్రమే. గురుత్వాకర్షణ శక్తి లేని కారణంగా astronauts తమ బరువును ఫీల్ అవ్వలేరు. ఆ కారణంగా తాము కూర్చున్నామని, పడుకున్నామన్న ఫీలింగ్స్ ఏవి వీరికి కలగవు. అదొకటే కాదు, అనేక అసౌకర్యాలకు నిలయం అంతరిక్షం అని చెప్పుకోవచ్చు. పైగా అంతరిక్షం ప్రమాదాలకు నిలయం అని కూడా అంటారు. ఒక క్యాప్సూల్ నుంచి మరో క్యాప్సూల్ కు వెళ్ళాలి అంటే కేవలం తోసుకుంటూ దూసుకుపోవడమే. లోపల ఉన్న హ్యాండిల్స్ ను పట్టుకుంటూ సూపర్ మ్యాన్ లాగా ఎగిరిపోవాల్సి ఉంటుంది. ఐఎస్ఎస్ లో వ్యోమగాములు తినేందుకు పుష్కలంగా ఆహారం అందుబాటులో ఉంటుంది. అయితే అది భూమిపై మనం వంట చేసుకుని తినే పదార్థాలలాగా ఉండనే ఉండదు. అన్ని గతంలో వండినవే ఉంటాయి. అంటే ప్యాక్డ్ ఫుడ్ లాగే ఉంటాయన్నమాట. ఒక కిలో ఆహారం భూమి నుంచి అంతరిక్షం చేరేందుకు $10,000 ఖర్చు అవుతుంది అంటే ఆశ్చర్యం కలగకుండా ఉండదు. మొత్తం ఆహారాన్ని నాసా తయారు చేసిన కంటైనర్లలో రాకెట్ ద్వారా అంతరిక్షానికి పంపించబడుతుంది. 48 గంటల తర్వాత ఈ ఆహారం ఐఎస్ఎస్ కు చేరుతుంది. మనం నిత్యం భూమి మీద చేసే అన్ని పనులు అక్కడ చేసేందుకు సాధ్యం కాదు. బ్రష్ చేసుకోవడం, బాటిల్ పైకెత్తి నీరు తాగడం లాంటివి ఇక్కడ సాధ్యం కావు. ఐఎస్ఎస్ లో గ్రావిటీ లేని కారణంగా ప్రత్యేకమైన పద్ధతులలో చేయాల్సి ఉంటుంది. నీటిని తాగాలన్నా, పళ్ళు తోముకోవాలన్నా, వాష్రూమ్ ఉపయోగించాలన్నా, ఎక్సర్సైజులు చేయాలన్నా అన్ని ప్రత్యేక పద్ధతుల్లోనే చేయాల్సి ఉంటుంది. ప్రత్యేకంగా రూపొందించిన ఎక్సర్సైజ్ యంత్రాలపై రోజులు 2 గంటల పాటు వ్యాయామాలు చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నీటిని వాడడంలో చాలా పొదుపు పాటిస్తారు. ఐఎస్ఎస్ లో హైటెక్ వాటర్ రీసైక్లింగ్ సిస్టమ్ ఉంటుంది. దాని ద్వారా astronauts నుంచి విడుదలయ్యే అన్ని విసర్జకాలను రీసైక్లింగ్ చేసి మళ్లీ ఉపయోగిస్తారు. వీరి చెమట కూడా తిరిగి నీరుగా మారిపోతుంది అంటే మరి ఇతరాల గురించి చెప్పనవసరం లేదు. అంతరిక్ష వ్యోమగాములు రోజు స్నానమైతే చేస్తారు, కానీ అది నీటితో మాత్రం కాదు. ప్రత్యేకంగా రూపొందించబడిన షాంపూ, సబ్బులను వాడతారు. ఇవి ఉపయోగించేందుకు నీటి అవసరం ఉండదు. కేవలం డ్రై టవల్స్ తో తుడుచుకుంటే సరిపోతుంది. ఐఎస్ఎస్ బయట వైపు ఏదైనా రిపేర్స్ అవసరమైతే ప్రత్యేక space సూట్ ధరించాల్సి వెళ్లాల్సి ఉంటుంది. లేదంటే చాలా ప్రమాదం. అంతరిక్షంలో ఒకేసారి -250 డిగ్రీల కనిష్టం, మరు నిమిషంలోనే 250 డిగ్రీ ఫారెన్ హీట్ ఉష్ణోగ్రతలు ఏర్పడుతూ ఉంటాయి. నేరుగా సూర్యకాంతి శరీరంపై పడితే వెంటనే కాలి బూడిదైపోతారు. astronauts పీల్చుకునేందుకు ఎప్పుడూ తాజా గాలిని తయారు చేసే ఆధునిక యంత్రాలు కూడా ఐఎస్ఎస్ లో ఉన్నాయి.